అయ్యా కలెక్టర్ గారు నమస్కారం అయ్యా. మాది చీలేపల్లి గ్రామం, సింగనమల తాలూకా. నా పేరు బాలచంద్ర. నాకు రాఘవరెడ్డి శేషారెడ్డిది భూమి కొన్నాను. వాళ్ళిద్దరూ 30 ఏళ్ళుగా పెండింగ్ పెట్టినారు సార్. వాళ్ళు పంచిచ్చి మళ్ళా భూమి ఇచ్చి మళ్ళా డబ్బులు కట్టించుకొని భూమి రిజిస్టర్ చేయకుండా చాలా పెండింగ్ పెట్టేసినారు సార్. నాకు భూమి అంతా బీడు పెట్టకుండా ఆ చేనంతా బీడే ఉంది సార్, 43 ఎకరాలు. వాళ్ళు ఇద్దరు పెండింగ్ పెట్టి చాలా నాశనం చేస్తున్నారు మమ్మల్ని. బీదోళ్ళం మేము, మా దగ్గర ఏం లేదు. నా కొడుకులు లేరు, ఉండేది ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు కూడా ఊర్లో లేరు సార్. ఇది బిక్కలు కోరించినాము, వాళ్ళు నన్ను తిడుతున్నారు సార్ వీళ్ళు చేసిన పనికి. వీళ్ళని సర్వేరు ఎంఆర్ఓ అంతా వచ్చినారు సార్ చేనుకాటికి. ఎంఆర్ఓ సర్వేరు రాఘవరెడ్డి శేషారెడ్డి వచ్చి పోలే నీ బుద్ధి పుట్టింది చేసుకోపంటున్నారు. అప్పుడు ఈ సర్వేరు 4 దినాలు వచ్చినాడు సార్ వాటికి. 4 దినాలు వచ్చినాక ఒక రోజు నన్ను ఆడ పిలుచుకొని నేను వాళ్ళకు డబ్బులు కట్టించి ఇస్తాను, నాకు 5 లక్షలు ఇ అని చెప్పినాడు సార్. అంటే లేదు సార్ నా దగ్గర 2 లక్షలు ఉంది ఇస్తాను, ఎట్టో చేశారంటే సరే పో తేపో అన్నాడు. తెచ్చి ఇచ్చినాక ఒక 6 నెలలకు మళ్ళీ నాకు ఖర్చులకేం లేదు అని మళ్ళా ఇస్తే చేస్తా, లేకపోతే ఇంకా అది అట్లే పోతుంది 2 లక్షలని బెదిరించినాడు సార్. ఆ బెదిరియడంతో మళ్ళా అయిపోక ఆడబడి ఈడబడి దినం 2,000, 10,000, 4,000, 5,000 ఆ లెక్కన 50,000 కొట్టినాను సార్. ఆ అయిపో ఫోన్ పైకే ఏవునికి ఇచ్చినావులే అంటాడు సార్. మాట వెళ్తే పోలే ఏం చేసుకుంటావో చేసుకోమంటాడు. ఫోన్ ఎత్తాడు, ఆఫీసులో పోతే ఎవరు నువ్వు అంటాడు సార్. ఏం చేయాలో అయ్యా కలెక్టర్ గారు నాకు న్యాయం చేయండి అయ్యా, ఇది ఒకటి నాకు న్యాయం చేయండి అయ్యా కలెక్టర్ గారు. ఇరకపోయిన డబ్బులన్నీ నా భూమి అమ్మిచ్చినాను అయ్యా అయిపోకు. నేను హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నాను, మళ్ళా ఆపరేషన్ చేయాలంటున్నారు. ఇంకా నేను బతుకుతానో లేదో తెలియదు అయ్యా, మీరు ఏదో న్యాయం చేయండి అయ్యా కలెక్టర్ గారు నాకు.